tenaliలోని రామలింగేశ్వరపేటలో గల తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ నేతృత్వంలో శుక్రవారం గ్రీవెన్స్ కార్యక్రమం జరిగింది. ఈ గ్రీవెన్స్ కార్యక్రమంలో ఎక్కువగా పెన్షన్లు, తమ సమస్యలను పోలీసులు పట్టించుకోవటం లేదంటూ పలు అంశాలపై అర్జీలు వచ్చినట్లు తెలిపారు. స్థానిక రామలింగేశ్వరపేటలోని టిడిపి కార్యాలయంలో పార్టీ ఆధ్వర్యంలో గ్రీవెన్స్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ పాల్గొని ప్రజల నుండి అర్జీలను స్వీకరించారు. tenali నియోజకవర్గంలో 25 అర్జీలు వచ్చినట్లు ఈ సందర్భంగా ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ తెలిపారు. ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ పార్టీ నేతృత్వంలో నాలుగవసారి గ్రీవెన్స్ కార్యక్రమం నిర్వహించుకోవటం జరిగిందని చెప్పారు. ఈ గ్రీవెన్స్ కి 25 అర్జీలు వచ్చాయని చెప్తూ ముఖ్యంగా డొంక రోడ్లో రోడ్డు నుంచి జొన్నల గురించి, అలాగే పెన్షన్లు, తామిచ్చిన ఫిర్యాదులపై పోలీసులు పట్టించుకోవటం లేదని, జగనన్న కాలనీలో డబ్బులు తీసుకుని ఇళ్ల నిర్మాణం చేయలేదని ఫిర్యాదులపై పోలీసులు పట్టించుకోవటం లేదని, వైట్ కార్డు హోల్డర్స్ అలాగే సీఎంఆర్ కింద సహాయం అందించాలని అర్జీలు వచ్చినట్లు ఆయన తెలిపారు. తమకు వచ్చిన అర్జీలను అధికారులకు పంపించడం జరుగుతోందని, వాటి పరిష్కారంలో అధికారులు చిత్తశుద్ధిగా పనిచేయాలని ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ పేర్కొన్నారు. ఈ సమావేశంలో మహమ్మద్ కుద్దూస్, జొన్నాదుల మహేష్, వీరమాచినేని వెంకటేశ్వరరావు, కేసన కోటేశ్వరరావు, తాడిబోయిన హరిప్రసాద్, కుదరవల్లి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర పార్టీ ఆదేశాల ప్రకారం ప్రతి నియోజకవర్గంలో శుక్రవారం నాడు అక్కడున్న ప్రజలు ఏమైనా సమస్యలతో బాధపడతా ఉంటే ఆ సమస్యల పరిష్కారం కోసం అక్కడున్నటువంటి ప్రజాప్రతినిధుల్ని కలిసి ఆ సమస్యల పరిష్కారం కోసం వారు అక్కడ రిప్రజెంటేషన్స్ ఇవ్వమన్న మేరకి ఇది నాలుగోసారి ఈ నియోజకవర్గంలో ఈ రకమైనటువంటి సభను ఏర్పాటు చేసుకొని వారి యొక్క సమస్యల పట్ల స్పందిస్తూ ఉన్నాం. ఈరోజు దాదాపు 25 పిటిషన్స్ వివిధ రూపాల్లో నియోజకవర్గం నుంచి రావటం జరిగింది. ఈ కాకుండా డొంక రోడ్లు వీటి గురించి ప్రత్యేకంగా అడగటం జరిగింది. అదేవిధంగా జొన్నల గురించి కూడా అడగటం జరిగింది. ఖచ్చితంగా రోడ్లు మంత్రి గారు అదేవిధంగా కేంద్ర మంత్రి గారితో మాట్లాడి రోడ్లు ఎక్కడ అవసరమైతే అక్కడ వేయవలసిన బాధ్యత మా మీద ఉంది కాబట్టి ఖచ్చితంగా వాటిని పరిష్కరిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. దాదాపు 45,000 టన్నుల్ని సేకరించాలని చెప్పి ఆ నేపథ్యంలో మన ప్రాంతంలో కూడా 4-5 సెంటర్స్ అత్తోట ప్రధానమైంది. అదేవిధంగా రూరల్ మండలంలోనూ కొల్లిపర మండలంలో కూడా మిగతా చోట్ల సెంటర్స్ ఇవ్వటం జరుగుతాయి అని చెప్పి నేను అనుకుంటా ఉన్నా. ఏదైనా సరే ఈ జొన్నలు కొనే విషయంలో ప్రభుత్వం సాహసోపేతమైనటువంటి నిర్ణయం తీసుకొని ఎకరానికి 18 క్వింటాల్లో జొన్నలు సేకరించాలని, అదేవిధంగా సివిల్ సప్లైస్ మార్క్ఫెడ్ ద్వారా ఈ కార్యక్రమాన్ని చేపట్టినందుకు వారికి నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఈ రోజున ఈ యొక్క వైట్ కార్డు హోల్డర్స్ కానీ, అదేవిధంగా మెడికల్ క్లెయిమ్స్ CMRF సంబంధించిన అంశాలు కానీ వీళ్ళన్నింటినీ కూడా పరిగణలో తీసుకొని అందరికీ తగు న్యాయం చేసే కార్యక్రమం ఇది. ఖచ్చితంగా ప్రతి వారం కూడా శుక్రవారం నాడు ఈ కార్యక్రమాన్ని మనం పెట్టుకుంటాం. అందరూ కూడా మీకు నేను బాధ్యత కలిగిన ఎవరైతే ఆఫీసర్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా మీకు మా ఆఫీస్ నుంచి రిప్రజెంటేషన్స్ పంపించడం జరిగింది. వాటిని మీరు ఖచ్చితంగా కన్సిడరేషన్లోకి న్యాయపరంగా ఉంటే వాటిని ఖచ్చితంగా కన్సిడరేషన్లో తీసుకున్న వాళ్ళకి న్యాయం చేయాల్సినటువంటి బాధ్యత మీపై ఉంది అనేది మర్చిపోవద్దు అని చెప్పి ఈరోజున మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఎందుకంటే ఈ యొక్క కూటమి.